శుభోదయం అందరికీ. ఈరోజు మనం స్వరభేదం గుర్తించి చదవటం రాయటం నేర్చుకుందాం, సరేనా? ఈరోజు స్వరభేదం గుర్తించడంలో భాగంగా తలకట్టు దీర్ఘమున్న పదాలను రాయటం చదవటం నేర్చుకుందాం. చూడండి పిల్లలు, కలం, ఇందులో తలకట్టుంది. కాలం, ఇందులో ఏముంది? దీర్ఘం ఉంది. కలం, కాలం. కరణం, కారణం. కండ, కాండం. కలువ, కాలువ. కరం, కారం. గళం, గాలం. గతం, గాతం. చవక, చావక. జడ, జాడ. జమ, జామ. జన, జాన. దరి, దారి. నర, నార. చూడండి పిల్లలు, ఇక్కడ నది, నాది. పదం, పాదం. పలు, పాలు. మరక, మారక. మది, మాది. రమ, రామ. మయం, మాయం. వరం, వారం. వడ, వాడ. వదన, వాదన. నవ, నావ. పిల్లలు, ఈ పదాలన్నింటిలో ఫస్ట్ పదంలో తలకట్టు ఉంటుంది కదా, నాకి తలకట్టుంది, నది. రెండో పదంలో ఏముంటుంది? దీర్ఘంతో కూడిన పదం, నాది. అలాగే ఇక్కడ కూడా చూడండి, పలు అంటే పాకి తలకట్టే కదా, ఇక్కడ పాలు అంటే పాకి దీర్ఘం. ఇలా మనం స్వరభేదాన్ని గుర్తించడంలో తలకట్టు దీర్ఘంతో ఉన్న పదాన్ని రాయటం జరిగింది. ఇవన్నీ మీరు రాసుకొని నేర్చుకోండి, సరేనా పిల్లలు? ఇంకా ఇలాంటివి మీకు తెలిసినవి రాయడానికి ప్రయత్నం చేయండి, ఓకేనా? బాయ్.